వారాహీదేవిని ఉపాసన చేయమంటారు. ఇవి దశమహావిద్యల్లో ఒక్కొక్క దేవత ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఉంటుంది. కాళీ శని గ్రహాన్ని దోషాన్ని పోగొట్టడానికి, తద్వారా లాభాన్ని పొందించడానికి, తారాదేవి చంద్రుడిని ఆ గ్రహ దోషం పోగొట్టడానికి, ఆ చంద్రుడి ద్వారా మంచి ఫలితాలు మనకు అందించడానికి, ఇలా తమ్ దశమహావిద్యలు ఒక్కొక్క గ్రహం యొక్క శక్తిని మనకు ప్రసాదిస్తూ ఉన్నాయి. ఈ వారాహీదేవి దశమహావిద్యల్లో లేదు కదండి, ఈమె గ్రహాన్ని ఎట్లా పరిపాలిస్తుందంటే అక్కడ మనం బగళాముఖీదేవిని మనం దశమహావిద్యల్లో చూస్తాం. బృహస్పతి గ్రహాన్ని పరిపాలించే దేవి బగళాముఖీదేవి. అందుకే ఆమె కట్టుకునేటువంటి వస్త్రములు కూడా పసుపు రంగులో ఉంటాయి. ఆ దేవిని ఉపాసన కూడా ఈ బృహస్పతిని గురువుని ఎలా పూజ చేస్తారో ఆ విధమైనటువంటి ఫల పుష్పాలు ద్రవ్యాలన్నీ కూడా అక్కడ దగ్గరగా గురుగ్రహానికి ఆ బగళాముఖీదేవికి ఉంటాయి. బగళాముఖీదేవి వాక్స్తంభనకారిణి అంటే శత్రువు యొక్క వాక్కుని ఆపుతుంది, మనకి మంచి వాక్శక్తిని ఇస్తుంది. అదేవిధంగా వారాహీదేవి కూడా శత్రువు యొక్క వాక్కుని స్తంభింపజేస్తుంది, శత్రువు యొక్క శక్తిని తగ్గిస్తున్నది. మనం మాట్లాడితే ఎవరు కూడా మాట్లాడనేటువంటి ఒక వాక్సిద్ధిని ప్రసాదిస్తున్నది. ఇలా ఆ బగళాముఖీదేవికి వారాహీదేవికి ఉపాసన మార్గంలో అనేక విధమైనటువంటి సంబంధములు ఉన్నాయి కనుక ఈ దేవి ఉపాసన బృహస్పతి గ్రహాన్ని బలాన్ని పెంచడానికి అత్యంత గొప్పగా ఉపయోగపడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు.